Hello everybody, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ లో ఉంచుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో దాని మీరు మన వీడియోని ఈజీగా చూసేయచ్చు అనమాట. సో ఇవాటి వీడియో ఏంటనుకుంటున్నారా? నాకు చాలా రోజుల నుంచి ఫ్రీక్వెంట్ గా వచ్చే క్వశ్చన్ ఏంటో తెలుసా? మీ పాప ఫేస్ చూపించండి అని. ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, చాలా మంది అడుగుతున్నారు. సో నేను ఇప్పటి వరకు పాప ఫేస్ ని ఎక్కడ అప్లోడ్ చేయలేదన్నమాట. దగ్గర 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 వన్ ఇయర్ అవుతుంది. సో రేపటితో వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయి పాపకి సెకండ్ ఇయర్ పడుతుంది అనమాట. నాకే ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే నేను ప్రతిదీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేస్తాను, చాలా యాక్టివ్ గా ఉంటాను సోషల్ మీడియాలో. అటువంటిది పాప ఫోటో నేను ఎక్కడ అప్లోడ్ చేయలేదంటే నాకు నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను. అందులో ఎక్కడ లేదనమాట పాప ఫోటో. ఓన్లీ మా డాడీ దగ్గర, నా దగ్గర, మా సిస్టర్ దగ్గర, మా ఆయన దగ్గర మాత్రమే ఉంది పాప ఫోటో, ఇంకెవ్వరి దగ్గర లేదు. సో అట్లా అనమాట, ఎవరి దగ్గర అయితే పాప ఫోటో అనేది లేదు. సో అందరు అడుగుతున్నారు కదా, అందులో నాకేంటంటే వన్ ఇయర్ దాటిపోతుంది, పాపతో వీడియోస్ చేయాలని నాకు కూడా అనిపిస్తుంది. సో పాపతో వీడియోస్ చేయాలని నాకు కూడా ఉంటది కదా. అందరూ పాప చిన్నపిల్లలతో వీడియోస్ చేస్తున్నారు ఈ మధ్య ఎక్కువ. సో నాకు కూడా ఏంటంటే మా పాపతో కూడా వీడియోస్ చేయాలనిపిస్తుంది. దానికంటే ముందు మనం ఫస్ట్ ఫేస్ రివీల్ చేసేస్తే బాగుంటది కదా అని చెప్పేసి. సో ఫేస్ రివీల్ చేయకపోవడానికి రీజన్ అంటూ ఏం లేదు, చిన్న పిల్ల కదా, సో అందుకోసం మంత్స్ బేబీ కాబట్టి. అందులో అప్పుడు ఫేస్ మీకు రివీల్ చేసినా మీరు గుర్తుపట్టే స్టేజ్ లో ఉండదు, because అప్పుడు పాప చాలా తక్కువ వెయిట్ తో పుట్టింది కాబట్టి ఫేస్ ప్రాపర్ గా లేదు. ఇప్పుడు పిల్లలే ఇంకొక వన్ ఇయర్ అయితే ఎలా ఉంటుందో తెలియదు. అటువంటిది మీకు ఫస్ట్ మంత్ లో చూపిస్తే ఇప్పుడు చూపించినా అంత గుర్తు పెట్టుకోలేరు. సో ఇది కరెక్ట్ టైం అని నేను అనుకుంటున్నాను, because పిల్లలకి దృష్టి అనేది ఎక్కువ తగ్గుతుంది. నేను ఎక్కువ నమ్ముతాను కూడా. నోటి గల్బా చేస్తా ఉంది వీడియో ఎప్పుడు కూడా నేను ఎందుకంటే పాపను పట్టుకొని చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవ్వదు నాకు. ఏంది చూపిస్తాలే నేను, చాలా మంది అడుగుతున్నారు. సో ఈ రోజు అయితే ఫిక్స్ అయ్యాను అనమాట, చూపించాను. అదన్నమాట రీజన్ వచ్చేసి. ఇంకా రీజన్ ఏమీ లేదండి రివీల్ చేయకపోవడానికి. నన్ను గల్వా చేస్తాంది. యాక్చువల్గా నేను పాపను పెట్టుకొని వీడియోస్ చేయడం చాలా కష్టం, బట్ ఓకే నాకు వీలైనంత వరకు నేను మేనేజ్ చేసుకుంటున్నాను. ఇంకా రేపటితో పాపకి వన్ ఇయర్ అయిపోతుంది. మా చెల్లి ఫోన్ చేసి, యాక్చువల్గా నిన్నే మా చెల్లి పాపది ఫోటో పెట్టింది అనమాట, ఒక సింబల్ పెట్టి, లేదంటే నేను ఫేస్ రివీల్ చేసేస్తాను, నువ్వు ఫేస్ రివీల్ చేస్తావా లేదా అని చెప్పేసి అనేది. ఇంకా తప్పనిసరి నేను ఈ రోజు కూర్చొని అది పనిగా దీనికోసం వీడియో చేస్తున్నాను. లేదంటే ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలి, పాపకి బట్టలు తీసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఈ వీడియో చేసేసి ఎట్లయినా ఈ రోజు ఈవినింగ్ కల్లా దీన్ని పోస్ట్ చేసేసి నెక్స్ట్ డే పాప వీడియో అనేది, I mean పాప ఫొటోస్ అవన్నీ ఇంకా రెగ్యులర్గా మామూలుగా పెడతాను కదా. నాకేంటంటే అదొక గిల్ట్ లాగా ఉందన్నమాట, ఫస్ట్ నుంచి పాప ఫేస్ చూపించకపోవడం వల్ల ఏమో తెలీదు. సో ఇప్పుడు పాప ఫేస్ పెట్టాలన్నా కొంచెం ఇదిగా ఉంది, ఆటోమేటిక్ గా పాప ఫేస్ పెడితే సింబల్ పెట్టేయాలనిపిస్తుంది అనమాట. సో చిన్న పిల్లలు కదా, సో అందరూ ఒకే దృష్టితో చూడరు. కొంతమంది మన ముందు బాగుందంటారు, కొంతమంది ఏంది అట్లా ఉంది ఇట్లా ఉంది, కలర్ డిస్క్రిమినేషన్ చేస్తారు. సో ఇవన్నీ రకరకాల మైండ్ సెట్ ఉండే వాళ్ళు చూడడం వల్ల పిల్లలకి దృష్టి అనేది తగులుతుంది. నేను చాలా బాగా నమ్ముతాను, పిల్లలకే కాదు ఎవరికైనా దృష్టి కామన్.
ఎంత అయితే పాజిటివ్ ఉంటుందో అంతే నెగిటివ్ కూడా ఉంటుంది. నేను రెండు నమ్ముతాను అనమాట. సో అందుకోసమే వన్ ఇయర్ వరకు చూపించలేదు. అసలు వన్ ఇయర్ అంటే నాకు చాలా ఇది అనిపిస్తుంది, ఎందుకంటే నేను వాట్సాప్లో, ఇన్స్టాలో, యూట్యూబ్లో, ఈవెన్ స్నాప్లో కూడా నేను చాలా యాక్టివ్గా ఉంటాను. బట్ పాప ఫొటోస్ ఎక్కువైపోయి స్నాప్చాట్ నేను డిలీట్ చేసేసా, ఎందుకంటే స్టోరేజ్ ఎక్కువైపోతుంది దానికోసం. సో ఫైనల్లీ ఇప్పుడు పాపనైతే చూపించాలనుకుంటున్నాను. మీరందరూ వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. చాలా మంది మా ఫ్రెండ్స్ కూడా అడిగారు, ఈవెన్ నేను ఫోటో కూడా సెండ్ చేయలేదన్నమాట. సో తను కూడా వస్తుందంట వీడియోలోకి. సో ఇంకా లేట్ చేయకుండా పాపనైతే చూపించేస్తాను. సో అదేనండి, పాపను చూపించకపోవడానికి రీజన్ అయితే అది. ఈవెన్ మా హస్బెండ్కి ఇప్పటికి కూడా ఇష్టం లేదు చూపించడం, ఎందుకంటే సో అదే చిన్నపిల్లలు ఏదైనా నెగిటివ్ ఎనర్జీ తగిలితే తట్టుకునే ఇది వాళ్ళకి ఉండదని. అందులో మా పాపకి ఇట్లాంటివి చాలా ఎక్కువ. ఏదైనా ఒక ఫంక్షన్కి అటెండ్ అయినా ఎక్కడికి వెళ్ళినా సరే నెక్స్ట్ డే నెక్స్ట్ డే కాదు నెక్స్ట్ మినిట్ ఇంటికి వచ్చిన అక్కడి నుంచి స్టార్ట్ చేస్తుంది ఇంకా ఏడుపు. అందుకే నేను ఎక్కువ ఫంక్షన్స్కి వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను. ఈ మధ్య మేము మా ఫ్రెండ్స్ కూడా మీట్ అవ్వాలని చూసాం, బట్ అందుకే ఇవే రీజన్స్. పిల్లల్ని పెట్టుకుని బయటకు వెళ్ళాలంటే చాలా కష్టం అండి, అది అంత ఈజీ అయిన పని అయితే కాదు. అందులో మా మీద చాలా కష్టం, ఫంక్షన్స్కి ఇవన్నీ వాటికి చాలా దూరం. యాక్చువల్లీ నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇది పక్కన గలవా వీడియోస్ చేయాలంటే ఇది తలకాయ నొప్పి. కనుపూర్ జాతర, మా చెల్లి పెళ్లి వీడియోస్, అలాగే ఈవెన్ నా డెలివరీ అయ్యే వీడియోస్ నేను ఇప్పటికి అప్లోడ్ చేయలేదు. అదే రీజన్, ఇంకేం లేదు. సో ఫైనల్గా ఎవరైతే మా బాబుని చూడాలనుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్క్రిమినేషన్ అనే దాన్ని, అంటే కలర్ కానివ్వండి, వెయిట్ కానివ్వండి, ఫేస్ కానివ్వండి, ఇవన్నీ చేయాలి అనుకునే వాళ్ళు దయచేసి వెళ్ళిపోవచ్చు ఇక్కడి నుంచి. ఒకరిని ఎప్పుడూ ఇట్లా పాయింట్అవుట్ చేసి మాట్లాడొద్దు. సో పిల్లలు ఎదిగే కొద్దీ మారుతూ ఉంటారనమాట. మా పాప పుట్టినప్పుడు కొంచెం బొద్దుగా ఉండింది, అంటే ఉమ్మనీరులో ఉంటారు కాబట్టి. యాక్చువల్గా నాకు ఉమ్మనీరు చాలా తక్కువ ఉండడం వల్ల స్కానింగ్లో త్రీ కేజీసే చూపించింది పాప, బట్ పుట్టేటప్పటికి టూ పాయింట్ సమ్ ఇట్లా ఉందన్నమాట. సో అందుకే నేను చూపించలేదు. అంత తక్కువ వెయిట్ ఉన్నప్పుడు మనం చూపించి మీకు గుర్తుండదు, ఏముండదు. సో అందుకోసం తెలిసిందే కదా, పెద్దోళ్ళు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఏంటంటే అప్పుడే ఎందుకు పెట్టడం, నాకు ముందే వామ్ చేశారు. Because ముందే వామ్ చేయడం కాదు, నేనే పెట్టలేదు. యాక్చువల్లీ నేను ప్రెగ్నెంట్గా ఉన్న విషయమే నేను నా ఫిఫ్త్ మంత్లో రివీల్ చేశాను అనమాట. మా ఇంటి పక్కన ఉండే వాళ్ళకి కానీ మా ఫ్రెండ్స్కి కూడా తెలియదు, ఓన్లీ నా ఫ్యామిలీ, నా క్లోజ్ సర్కిల్ వరకే తెలుసు అనమాట. సో ఇట్లాంటివన్నీ ఈ రోజుల్లో ఎక్కువ పాటించాలి. ఏంటంటే ఇట్లా ఏదైనా జరిగిన వెంటనే మనం చెప్పేస్తే ఏంటంటే ఖచ్చితంగా క్యాన్సిల్ అవుతుంది. కావాలంటే ఒకసారి చూడండి. ఇప్పుడు నేను ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కూడా పాపకి ఎట్లా ఉంటుందో నాకు తెలియదు, బట్ I know మీరంతా మన వెల్ విషర్స్ అని నేను నమ్ముతున్నాను కాబట్టే నేను చూపిస్తున్నాను అనమాట. సో ఇంకా లేట్ చేయొద్దు, ఎందుకంటే ఇప్పుడు నేను షాపింగ్కి బయటకు వెళ్ళాలి. మా నాన్న ఆన్ the way, ఇట్లా హార్న్ కొడితే ఇట్లా దిగేయాలన్నమాట. కానీ ఇంకా అదే మా చెల్లి ఇప్పుడే ఫోన్ చేస్తే రేపు పొద్దున్న నువ్వు వీడియో పెట్టినా పెట్ట పెట్టకపోయినా నేను పెట్టేస్తానని చెప్పేసి చెప్పిందనమాట. ఇంకెందుకు ఆ ఛాన్స్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, ఫస్ట్ మనమే పెట్టేస్తే అయిపోద్ది అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఓకే, ఇప్పుడైతే పాపను చూపించేస్తా, ఓకేనా? మీరంతా రెడీగా ఉన్నారు కదా మా బుడ్డామని చూడడానికి, మా జున్ను పాపను చూడడానికి? ఇట్లే నన్ను విసిగిస్తూ ఉంటుంది అనమాట రోజంతా. ఇప్పుడు ఏంటి ఇది నోట్లో పెట్టుకోవాలా?
సో వద్దండి, మా దెయ్య మా దెయ్యం, మా రాక్షసి, మా బుడ్డి తల్లి, నా చిట్టి తల్లి, నా జున్ను తల్లి. వదులు, అదో చూడు, అటు చూడు చూడు నా బంగారు తల్లి. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంలో పుట్టిందనమాట. అందుకే ఈ వరలక్ష్మి వ్రతం మేము సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ వరలక్ష్మి వ్రతానికి ఈ బుడ్డి వరలక్ష్మి పుట్టిందనమాట మాకు. చూసారా, ఇదో ఈమె మీరు అడుగుతున్న ఏమంటారు చిన్ని రాక్షసి మా ఇంట్లో. ఓ లేదు, క్యూట్ తల్లి, రాక్షసి కాదమ్మా, good girl, Ayanshika good girl. నిద్రకు వచ్చింది. బజ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, అదో హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు, హాయ్. రామ్ రామ్ సీతారాం చెప్పు, Ram Ram Sitaram, Ram Ram Sitaram. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Ayanshika. అది తీత పడిపోయింది, I mean brush చేసేదనమాట పాపది. ఇంకొకటి కాంబో వచ్చింది. సో దో ఈమెనండి మీరు అడుగుతున్నామే, మా అయాన్షిక. పేరు వచ్చేసి అయాన్షిక. చూసారు కదా, కింద వదిలేస్తా ఆడుకుంటుంది పాపం. ఓకేనా, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, వెళ్ళిపోతుంది. బాయ్ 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 చెప్పు, bye bye, please do subscribe చెప్పు. ఇంక నిజమే ఇద్దరం కూడా కలిసి వీడియోస్ చేస్తాం. అబ్బా ఎంత రిలీఫ్గా ఉంది తెలుసా ఇప్పుడు నాకు. కొన్ని రోజుల నుంచి దాచుకొని దాచుకొని ఇట్లా దాచుకొని ఉన్నానమాట. ఈరోజు చాలా రిలీఫ్గా ఉంది నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో అప్లోడ్ చేసే ముందు మా ఆయన్ని అడగాలన్నమాట, పెట్టాలా వద్దా అని. చెప్పు, ఆడుకోపో పో, ఆడుకోపో. సో గైస్ వీడియో అయితే చూసారు కదా, అదే మా ఇంటి మహాలక్ష్మి అనమాట. సో అందరూ నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నీకు బాబు నీకు బాబు అని చెప్పారు. నేను మెంటల్ అదే ఫిక్స్ అయిపోయాను నాకు బాబు అని చెప్పి. ఫైనల్లీ నాకు అట్లాగా ఓ ఆపరేషన్ థియేటర్లో నీకు babygirl పుట్టింది అనగానే షాక్. షాక్ అంటే ఒక పక్క ఆనందం, ఒక పక్క ఇట్లా ఒక షాక్లో ఉన్నా నేను. సో అట్లా అయిపోయిందనమాట.